Number one వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five. ఈ రోజున మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలు దాటాక మిధున రాశి జాతకులకు షాకింగ్ విషయాలు తెలుస్తాయి. ఏమిటి ఆ విషయాలు అనేది వీడియోలో తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ రోజున కలిగే శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఈ రాశి జాతకులకు గోచర రీత్యా ఎలా ఉండబోతుంది, అన్ని వివరాలు తెలుసుకుందామండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం అనేదే లేకుండా మనము ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా ఈ రాశి జాతకుల గురించి, వారి యొక్క ప్రతిభ గురించి తెలుసుకోవాలి. మంచి మనసు, చూసే చూపు బాగుంటుంది, నిస్వార్థంగా ఉంటారు. ఇతరుల ప్రతిభను కూడా గుర్తిస్తారు. ఎదుటి వారితో ఎలా పని చేయించుకోవాలో మంచి నేర్పరితనం కలిగి ఉంటారు. కార్యరంగంలో మరింత దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. కార్యదీక్షత, దక్షత అమితంగా ఉంటుంది మిధున రాశి జాతకులకు. మంచి చెడు ఆలోచించినాకనే వీరు ఏ పని అయినా కూడాను మొదలు పెడతారు. పూర్తి చేయకుండా ఒక్క అడుగు కూడా వెనక్కి వేసే తత్వం ఈ రాశి జాతకులకు అస్సలు ఏమాత్రమూ ఉండదు. అలాగే కుటుంబ సమస్యలు ఈ రోజున ఈ రాశి జాతకుల కళ్ల ముందుకు రాబోతున్నాయి. ఇన్నాళ్లు వెనువెనుక ఉన్న సమస్యలు ఈ రోజున ఒక్కసారిగా దుమారం రేపుతూ ముందుకొస్తాయి. ఈ చర్చ రీత్యా మీ మధ్యన ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు కూడా ఈ రోజున ఎక్కువయ్యే అవకాశం లేకపోలేదు. తస్మాత్ జాగ్రత్త. ఈ అంశంలో తగిన జాగ్రత్తలు చాలా కీలకమంటున్నారు పండితులు. ఈ రాశి వ్యక్తులు బంధాలను కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా కఠినంగా దురుసుగా మాట్లాడి మీ యొక్క సొంత వ్యక్తులను మీరు దూరం చేసుకోకండి. ఇది మీకు మీ యొక్క బంధాలను విచ్ఛిన్నం చేసే ప్రమాదం కొని తెస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త, ఏమరపాటు మీకు అత్యవసరం, మీకు చాలా అవసరం. వ్యాపారస్తులకు కూడా ఈ రోజున మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయి. వ్యాపార జీవితంలో ఇదివరకు ఏమైనా ప్రతికూలతలు చూస్తూ ఉంటే సమస్యలు ఉన్నట్లయితే వాటికి ఈ రోజున తగిన పరిష్కార మార్గాన్ని అన్వేషిస్తారు. మీకు ఉన్న ప్రతి సమస్య నుంచి విముక్తి అనేది లభించబోతుంది. చాలా కాలం నుంచి ఏ విషయంలో అయితే కలలు కంటూ ఉన్నారో ఆ కల సాకారమయ్యే అవకాశం ఉంది. చాలా రోజులుగా ఏమైనా నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తుంటే మీ ముందుకు ఒక చక్కటి అవకాశం వస్తుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. లేదా దుర్వినియోగం చేసుకుంటే మాత్రం భారీ మూల్యం చెల్లించుకుంటారు. అంతా మీ చేతుల్లోనే ఉంటుంది. కొంతమంది చేతుల వరకు వచ్చిన అవకాశాన్ని జార విడుచుకునే ప్రమాదం కూడా కానవస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు అత్యవసరము. ఈ రోజున మీ ముందుకు వచ్చిన అవకాశం నూరు శాతం మీకు నచ్చకపోవచ్చు. కానీ ఖచ్చితంగా అతి త్వరలో అందులో ఎదుగుదల పొందుకుంటారు. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లడం కూడా చాలా ఉత్తమం. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి తగిన నిర్ణయం తీసుకోండి. ఇవి మీకు శుభకర ఫలితాలు ఇస్తాయి. ఈ రాశి యొక్క జాతకం ప్రకారం మనం గమనించుకుంటే మధ్యాహ్నం ఒంటి గంట తరువాత ఊహించని సంఘటన జరగబోతుంది. చాలా కాలం నుంచి మీ యొక్క లైఫ్లో నుంచి ఒక వ్యక్తి వెళ్లిపోయిన దుఃఖం మిమ్మల్ని వెంటాడుతుంది. ఆ యొక్క వ్యక్తితో ఉన్న జ్ఞాపకాలు మిమ్మల్ని నిద్రపోనివ్వడం లేదు. మీ యొక్క భవిష్యత్తు మీద మీరు అస్సలు దృష్టి కేంద్రీకరించలేకపోతున్నారు. అలా మిమ్మల్ని దుఃఖ సాగరంలో విడిచి వెళ్లిపోయిన ఒక వ్యక్తి మిమ్మల్ని ఏ రోజే వెతుక్కుంటూ వస్తారు. ఇది పక్కాగా రాసి పెట్టుకోండి. ఇలా జరగక మానదు. మీ యొక్క సంతోషానికి, ఆనందానికి అవధులే ఉండవు. చాలా ఆశ్చర్యాన్ని కలగచేస్తుంది ఈ సంఘటన. కొన్ని గొడవల కారణంగా, కొన్ని పరిస్థితుల కారణంగా వారితో మీరు కమ్యూనికేషన్ అనేది మిస్ అయిపోయింది. వారు మీ యొక్క జీవితం నుండి శాశ్వతంగా దూరమయ్యారు. స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, మీకు అనునాయీలు కూడా కావచ్చు, దగ్గరైన వారు ఎవరైనా కావచ్చు, మీ యొక్క లైఫ్లో నుంచి మిమ్మల్ని కాదనుకుని వెళ్లిపోయారు. ఆ వ్యక్తులు తిరిగి వస్తారు, మీతో మాట్లాడతారు, సఖ్యతగా ఉంటారు. ఏది జరగనట్లుగా తిరిగి మీ యొక్క జీవితంలో ఉండాలంటూ వారు ప్రయత్నం చేస్తారు. నేరుగా మీ దగ్గరకు రావడం కావచ్చు, కాల్ చేసి మాట్లాడడం కావచ్చు, సరదాగా మీతో సమయాన్ని గడపడం కూడా కావచ్చును. ఇది మీకు ఆశ్చర్యాన్ని కలగచేసే ఒక సంఘటన. చాలా రోజులుగా మీరు పడుతున్న మానసిక వ్యధకు అయితే ఈ రోజు రిలీఫ్ అని చెప్పాలి. అవివాహితుల ముందుకు కూడా ఒక సంబంధం వచ్చే అవకాశం ఉంది. చాలా కాలంగా సంబంధం కోసం వేచి ఉన్న వారికి అనుకోకుండా మిమ్మల్ని కాదు అనుకుని తిరిగి వెళ్లిపోయిన సంబంధం మళ్లీ వస్తుంది. కాకపోతే పెళ్లి విషయంలో ఒక నిర్ణయం తీసుకునే ముందు తస్మాత్ జాగ్రత్త. ఆ వచ్చిన సంబంధం మీకు ఎంతవరకు సబబు అనేది ఆలోచించుకోండి.
మీకు నచ్చిన సంబంధం దొరకడం లేదంటూ ఇప్పటి వరకు వాయిదా వేసిన పెళ్లిని ఈ రోజు మీ ముందుకు వచ్చే ఈ సంబంధం అన్ని విధాలా మీకు సరిపోలుతుందని చెప్పుకోవాలి. కాకపోతే నిర్ణయాల విషయంలో సొంత నిర్ణయం జోలికి వెళ్ళొద్దు. కుటుంబ సభ్యుల సలహా పరిగణలోకి తీసుకోండి. అలాగే ఈ రాశి జాతకులకు ఈ రోజున మధ్యాహ్నం ఒంటి గంట దాటాక ఆకస్మిక ధన లబ్ధికి సంబంధించిన ఒక కీలక వార్తను అయితే మీ చెవుల చేరబోతుంది. అంటే మీరు వినబోతున్నారు. స్వయాన మీరు వినే ఈ వార్త ఒక స్త్రీ మీతో ఈ యొక్క వార్త గురించి చర్చించబోతున్నారు. ఈ వార్త విన్న తర్వాత మీరు ఆ యొక్క స్త్రీని పొగడ్తలతో ముంచేస్తారు. ఆ యొక్క స్త్రీ భాగస్వామి కావచ్చు, తల్లి, చెల్లి, తోడబుట్టిన వారు ఎవరైనా కూడా కావచ్చును. సాక్షాత్తు భగవంతుడే వారి నోట ఈ మాటను చెప్పించబోతున్నాడు. ఈ యొక్క వార్త కోసం మాత్రం ఎన్నో ఏళ్లుగా మిధున రాశి జాతకులు ఎదురు చూస్తున్నారు. షాకింగ్ గా ఆశ్చర్యపరిచే విధంగా ఈ రోజే ఈ యొక్క వార్తను మీరు వింటారు. అలాగే చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న అపార్థాలు కూడా ఈ రాశి వారిని వెంబడించొచ్చు ఈ రోజున. కావున కోపాన్ని అదుపు చేసుకోండి, తగ్గించుకోండి. నిర్ణయాల విషయంలో సొంత నిర్ణయాలు కాకుండా కుటుంబ సభ్యుల అనుభవజ్ఞుల సలహాలు తీసుకుంటూ ఈ రోజు ముందుకు సాగగలిగితే అంతా బాగుంటుంది. అనుకూలతలు ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజున మిధున రాశి జాతకులకు ఉండబోతుంది. అననుకూలతలు అనుకూలంగా మార్చుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా వీరు శివారాధన చేసుకోండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోండి. ఏదైనా పని తలపెడితే ఈ రోజున ఒక్కసారి పరమశివుని మనసులో తలచుకుని చెయ్యండి. ఆ పనుల్లో ముందుకు సాగండి. పరమశివుని అండదండలు, తోడు నీడలు ఎల్లప్పుడూ మీకు, మీ కుటుంబానికి మీ వెంటే ఉంటాయి. అంతా మంచి జరుగుతుంది.